ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి? సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీకొక శుభవార్త రానుంది. ఆ శుభవార్త ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక Tula rasi వారు మంచి వ్యక్తులు, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ధైర్య సాహసాలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ Tula rasi వారికి అస్సలు ఉండదు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఓడిపోయినా కానీ వారి యొక్క ఓటమిని అంగీకరించకుండా విజయం కోసం తాపత్రయపడతారు. ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. చివరికి విజయాన్ని చేజిక్కించుకుంటారు. అయితే Tula rasi వారి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోరనే చెప్పుకోవాలి. అలాగే ఇతరులకు సహాయం చేయటంలో Tula rasi వ్యక్తులు ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. కానీ వీరి వల్ల లబ్ధి పొందిన వ్యక్తుల వల్లే వీరికి కొన్ని సందర్భాల్లో కీడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ వల్ల ఎవరైతే సహాయం పొంది మంచి స్థితిలోకి వెళ్లారో వారు మిమ్మల్ని ఒకానొక సందర్భంలో తూలనాడే పరిస్థితులు కూడా మీకు వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తుల ముందే మీరు తల ఎత్తుకొని తిరగాలని మీరు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. కాస్త ఆలస్యం జరుగుతుంది, కానీ మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే వీరి యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. బంధువులతో, మిత్రులతో వచ్చినటువంటి విభేదాలను కూడా పరిష్కరించుకోగలుగుతారు. అంటే ఎవరితో మీకు విభేదాలు వచ్చినా కానీ, దీర్ఘకాలం పాటు కొనసాగినా కానీ చివరికి ఆ బంధాన్నైతే మీరు ఖచ్చితంగా నిలుపుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశాలు మీకు అధికంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవలసినటువంటి అంశం ఏమిటి అంటే కనుక, ఆ లక్ష్మీదేవికి నచ్చే విధంగా మీ ఇల్లు కానీ లేకపోతే మీ యొక్క ఇంటి పరిసరాలను కానీ ఖచ్చితంగా ఉంచుకోవాలి. అలాగే కుటుంబ వాతావరణం కూడా లక్ష్మీదేవికి నచ్చేదిగా ఉండాలి. అటువంటప్పుడే లక్ష్మీదేవి మీకు సుఖ సంతోషాలను, భోగభాగ్యాలను, అష్టైశ్వర్యాలను అనుగ్రహిస్తుంది. అయితే ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు రాబోతుంది. కలలో మీకు పసుపు కానీ తెలుపు రంగులో ఉండేటటువంటి పాములు కానీ కనిపిస్తే త్వరలో మీరు ధనవంతులు అవుతారని మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కూడా మీకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి అని కలలో మీకు ఈ పసుపు కానీ తెలుపు రంగు పాములు కానీ కనిపించడం వల్ల మీరు అర్థం చేసుకోవాలి. అలాగే కలలో చీపురు కానీ గుడ్లగూబ కానీ బల్లి కానీ ఏనుగు కానీ గులాబీ కానీ శంఖం కానీ కనిపిస్తే సంపద కలుగుతుందని కూడా మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకంలో చూసినట్లయితే మీ జీవితంలో మీకు శుభప్రదమైన ఫలితాలైతే అతి త్వరలో రాబోతున్నాయి. ముఖ్యంగా ఇక అంశంలోకి వస్తే కనుక నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ యొక్క లైఫ్లో మీరు శుభవార్త వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క లైఫ్కి సంబంధించినటువంటి గోల్ని అంటే లక్ష్యాన్ని మీరు రీచ్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఆ ఫలితం కోసం మీరు నిరీక్షిస్తున్నారు. అంటే ఒక్కొక్కరి లక్ష్యం ఒక్కో రకంగా ఉంటుంది, ఒక్కొక్కరి పరిస్థితులు కూడా ఒక్కో రకంగా ఉంటాయి. ఒకరికి మంచి ఉద్యోగం పొందుకోవటం అనేది వారి జీవిత ఆశయం అయినట్లయితే, ఒకరికి ఉద్యోగంలో ప్రమోషన్ లభించటం, అలాగే ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల పొందుకోవటం, ఉద్యోగంలో మార్పును కోరుకోవటం, అలాగే మరికొందరికి నూతన వ్యాపారాలు ప్రారంభించటం, అలాగే ఇంకొంతమంది వ్యాపారాన్ని విస్తరించటం, వ్యాపారంలో ఊహించని అభివృద్ధిని చూడటం, ఈ విధంగా ఒక్కొక్కరి లక్ష్యం ఒక్కో రకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనే కలను కొంతమంది కలిగి ఉన్నట్లయితే చక్కటి వధువుతో కాని చక్కటి వరుడితో కాని పెళ్లి జరగాలని కొంతమందికి కోరిక ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క లైఫ్కి సంబంధించి అతిపెద్ద కోరిక ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ మధ్య కాలంలో కనుక మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే, ప్రయత్నాలు చేస్తూ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఆ శుభవార్తనైతే మీకు వినిపించబోతుంది. అంటే ఈ యొక్క నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత దానికి సంబంధించినటువంటి ఒక చక్కటి శుభవార్తనైతే మీరు వినే సూచనలు మీ యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో ఇదివరకు కొంతమంది వ్యక్తుల ద్వారా ఒక నింద కానీ ఒక ఆరోపణ కానీ మీ పైన ఉంది. దాన్ని పరిష్కరించుకోవటానికి, అంటే ఆ నింద నిజం కాదని నిజాన్ని నిరూపించుకోవటానికి మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నం ఫలించి ఈ రోజు మీరు ఆ నింద నుండి బయటపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవితంలో కొంతమంది శత్రువులు ఉన్నారు. ఆ శత్రువుల బారి నుండి మీకు కొన్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. ఆ ప్రమాదాల నుండి తప్పించుకునే అవకాశం కూడా మీకు ఈ రోజు కనిపిస్తుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా సానుకూల ఫలితాలైతే ఈ రోజు దినఫలాల్లో Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వ్యాపారస్తులకి కూడా లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు మీరు చేయబోతున్నారు. అంటే ఇదివరకు మీ యొక్క వ్యాపారంలో కొన్ని మార్పులను తీసుకుని రావాలని మీరు ప్రయత్నాలు చేశారు, కానీ దాంట్లో సక్సెస్ కాలేకపోయారు. ఈ రోజు ఆ యొక్క మార్పునైతే మీరు మొదలు పెట్టబోతున్నారు. దానికి సంబంధించినటువంటి మంచి థాట్స్ మీకు వస్తాయి, అంటే మంచి ఆలోచనలు కూడా రాబోతున్నాయి. అలాగే Tula rasi వారు ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలను అన్వేషించే ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని కూడా మీరు ఈ రోజు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారికి ఉద్యోగస్తులకి యొక్క జీవితంలో పై అధికారుల నుండి ప్రశంసలు కూడా దక్కబోతున్నాయి. మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ఏవైతే ప్రతికూలతలను, సమస్యలను చాలా కాలంగా అనుభవిస్తూ వస్తున్నారో వాటి నుండి మీకు విముక్తి అయితే లభించబోతుందనే చెప్పుకోవాలి. అలాగే Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో ఆర్థిక పురోగతితో పాటు మానసిక ప్రశాంతత కూడా మీకు కలుగుతుంది. అంటే కుటుంబ కలహాల కారణంగా చాలా కాలంగా మీరు మానసికంగా ప్రశాంతత లేని వాతావరణాన్ని గడుపుతున్నట్లయితే ఖచ్చితంగా మానసిక ప్రశాంతత మీకు కలగబోతుంది. అంటే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి మనస్పర్ధలు అన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది, సత్సంబంధాలు ఏర్పడబోతున్నాయి. ఈ విధంగా ఈ రోజు దినఫలాలు మీకు అద్భుతంగా కనిపిస్తున్నాయి. కొన్ని చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు మినహా ఈ రోజు దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి అనుకూలంగా ఉన్నాయని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి భాగస్వాములతో చిన్న విభేదాలు ఉన్నాయి. అలాగే గృహిణులకు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. మిగతా అంతా కూడా అనుకూలంగా ఉంది. అలాగే భార్యాభర్తలు కూడా అనవసరంగా వాదించుకుంటూ వెళ్తే మీ మధ్య గొడవ పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు దాన్ని క్లియర్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఒకరు వాదిస్తున్నప్పుడు ఒకరు మౌనంగా ఊరుకోవటానికి ప్రయత్నం చేయండి. సమస్య తీవ్రత తగ్గుతుంది. అయితే ఈ రోజు దినఫలాల్లో మీకు అనుకూల ఫలితాలు అధికంగా ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న ఒడిదుడుకులైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు శివారాధన చేసుకోండి. అలాగే శివ స్తోత్రం పారాయణ చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయండి. లక్ష్మీ పూజ చేయండి. శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే వీలైతే కనుక హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అంటే ఆలయానికి వెళ్లి ఈ విధంగా పొడవాటి వస్త్రం సమర్పించడం వల్ల ఆ హనుమాన్ ఆశీస్సులు మాత్రమే కాదు, శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు మెండుగా లభిస్తాయి. చూశారు కదండి, నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి గుడ్ న్యూస్ ని వారు సాయంత్రం ఆరున్నర తర్వాత వినబోతున్నారు, అలాగే వారి జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.